ఇక వెరికోస్ వీన్స్ నుండి విముక్తి పొందండి. అవిస్ వాస్కులర్ సెంటర్ ఇప్పుడు మన కేపీహెచ్పీలో గ్రాండ్ ఓపెనింగ్ ఏప్రిల్ 4వ తేదీన.
జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో రెండవ రాశి అయినటువంటి వృషభ రాశి మిత్రులారా, మీరు కృతికా నక్షత్రం 2, 3, 4 పాదములు, రోహిణీ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, మృగశిరా నక్షత్రం 1, 2 పాదాలకి జన్మించిన మీరు వృషభ రాశి వారిగా పరిగణించబడుతున్నారు. మీకు ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరం శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి? ఆదాయం 2, వ్యయం 8, రాజపూజ్యం 7, అవమానం 3. మే 1 నుండి గ్రహస్థితులంతా కూడాను ఈ సంవత్సరం చివరి వరకు కూడా గురుడు జన్మస్థానంలో రజతమూర్తిగాను సంచరిస్తున్నాడు. శని ఈ సంవత్సరం అంతా కూడా రాజసమందు తామ్రమూర్తిగా సంచరిస్తున్నాడు. ఇక రాహుకేతువులు ఏకాదశ పంచమ స్థానంలో సంచరిస్తున్నారు. ముఖ్యంగా ఈ సంవత్సరం రాహు యొక్క ప్రభావం చాలా అనుకూలంగా ఉండబోతుంది. గురువు కూడా రాశిలోనే సంచరిస్తున్నాడు కాబట్టి విశేషమైన ఫలితాలు ఇస్తాడు. వృషభ రాశి వారికి ఖర్చు అధికంగా ఉండే అవకాశాలు బాగా కనబడుతున్నాయి. మీ యొక్క సంకల్ప సిద్ధికి కాస్త ఓర్పు అవసరం. అవకాశాలు అందినట్టే అంది మొదటి భాగంలో చేజారే అవకాశాలు కనబడుతున్నాయి. ఆదాయానికి మించి ఖర్చులు ఆందోళన కలిగిస్తాయి. ఈ సంవత్సరం ద్వితీయంలో అంటే జూలై తర్వాత ఆగస్టు నుంచి కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. గ్రహ మార్పు కనిపిస్తుంది. కుటుంబంలో గౌరవం పెరుగుతుంది. భార్యాభర్తల మధ్య ఏమైనా విభేదాలు ఉన్నట్లయితే అది ఈ సంవత్సరం తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. వివాహం కాని వారికి వివాహం అయ్యే అవకాశాలు ఉన్నాయి. సంతానం లేని వారికి సంతాన అవకాశాలు కనబడుతున్నాయి. ధనలాభం, వస్త్రప్రాప్తి ఉన్నాయి. పెట్టుబడులు, సంస్థలు, కొత్తగా ఒక ఇండస్ట్రీ ప్రారంభించడం ఇవన్నీ జరుగుతాయి. ఇంట్లో పెద్దవాళ్ళ యొక్క ఆరోగ్యం దృష్టిలో పెట్టుకోండి. వ్యాపారాల్లో మంచి అభివృద్ధి ఉంటుంది. జాయింట్ పార్ట్నర్షిప్ వ్యాపారం కూడా చాలా కలిసి వస్తుంది. ఉద్యోగస్తులకి గవర్నమెంట్ సెక్టర్ కానీ ప్రైవేట్ సెక్టర్ కానీ ఉపాధ్యాయులకి మంచి అవకాశం. ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగస్తులకి ఇంక్రిమెంట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీరు కోరుకున్న చోటుకి ట్రాన్స్ఫర్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులకి చాలా యోగకమైనటువంటి కాలం అని కూడా చెప్పచ్చు. మొదటి భాగం కొంచెం ఇబ్బందిగా ఉన్నా రెండో భాగం చాలా కలిసి వస్తుంది. నిరుద్యోగులకి అది స్త్రీ పురుషులు ఇరువురికి కూడా మంచి అవకాశాలు రాబోతున్నాయి ఉద్యోగాల కోసం. ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేవాళ్ళు, విదేశీయ ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవాళ్ళు, H1 visa ఇలాంటి వీసా కోసం ప్రయత్నం చేసేవాళ్ళు, గ్రీన్ కార్డు కోసం ట్రై చేసిన వాళ్ళు, this the right time. రాజకీయ నాయకులకి ప్రత్యర్థులు అనుక్షణం మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటారు, అప్రమత్తంగా ఉండాలి. ప్రజాక్షేత్రంలో వెళ్ళేటప్పుడు మీ స్థితిగతులు మరిచి బిహేవ్ చేయకండి, అది మీకు పెద్ద డ్యామేజ్ని తీసుకొచ్చి పెడుతుంది. గెలుపు లక్ష్యంగా ముందుకు వెళ్ళండి. స్థిర చర ఆస్తుల వ్యవహారంలో ఏకాగ్రత వహించండి. లీగల్గా ఇష్యూస్ ఏమైనా ఉంటే కూడా దాన్ని జాగ్రత్త చేసుకోవాలి.
చిన్న తరహా పరిశ్రమ వాళ్ళకి చాలా బాగుంటుందని చెప్పచ్చు. ఆర్థికంగా ఎదగడానికి ఈ సంవత్సరం చాలా అద్భుతం. బ్యాంక్ రుణాలు, చిట్ ఫండ్స్ ఇవన్నీ చేసేటప్పుడు ఆ సైన్స్ అంతా కూడా చాలా జాగ్రత్తగా పెట్టండి, సంతకాలంతా కూడాను. క్రయ విక్రయాలు చేసే వ్యాపారస్తులు, చిల్లర వ్యాపారుల నుండి కూడా చాలా అధికంగా అద్భుతమైనటువంటి లాభం ఉంటుంది. సోదర సోదరుల మధ్య కాస్త అవగాహన లోపం అవుతుంది, కూర్చొని మాట్లాడుకోండి. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతుంది, ప్రజాదరణ పెరుగుతుంది, సమాజంలో పలుకుబడి ఉన్న వారి యొక్క పరిచయం పెరుగుతుంది. ధార్మిక విషయాలు, దేవాలయానికి సందర్శించడం, తీర్థయాత్రలు సందర్శించడం, దేవాలయాలు నిర్మించడము అనే అవకాశాలు ఉన్నాయి. ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు కాస్త ఆలోచించి మాట్లాడండి. కర్మశిక్షణగా ఉండడానికి ప్రయత్నం చెయ్యండి. ఆభరణాలు కొనే అవకాశాలు కనబడుతున్నాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. స్కిన్ ప్రాబ్లం లేదా అజీర్తి, మల విసర్జనలో మంటగా ఉండడం ఇలాంటివి జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. రియల్ ఎస్టేట్ రంగం వారికి, సాఫ్ట్వేర్ రంగం వారికి చాలా బాగుంది. వ్యవసాయదారులకి ఆకుకూరలు, వెజిటబుల్స్ బాగా కలిసి వస్తుందని కూడా చెప్పచ్చు. శని భగవానునికి తైలాభిషేకం చేయండి, రాహుకేతులకి పూజ చేయండి. సకల దోషాలు తొలగడానికి, ఆనందంగా ఉండడానికి మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలు దేవాలయంలో వెళ్ళి వెలిగించండి శనివారం రోజు రాహుకాల సమయంలో. మీ యొక్క లక్కీ నంబర్ 5. సోమవారం కలిసి వస్తుంది మీకు, చక్కగా, చాలా చక్కగా కలిసి ఉంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు మీకు చాలా అనుకూలం అని కూడా చెప్పవచ్చు. మీ యొక్క సంపూర్ణ జాతకాన్ని ఈ యొక్క గోచారం ద్వారా మేము చెప్తున్నాం కదా, సంపూర్ణ జాతకాన్ని తెలుసుకోవడానికి మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి జ్యోతిష్ శాస్త్ర నిపుణుల్ని సంప్రదించండి. లేదా మా ద్వారా కూడా ఈ కింది నంబర్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే మీ పేరు, మీ యొక్క date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. ఎందుకు ఈ జాతకం తెలుసుకోవాలి? గోచార గ్రహస్థితులు అన్నింటిలో దృష్టిలో పెట్టుకొని, అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని మేము జాతకం చెప్పడం జరుగుతుంది. జాతకం పడుతున్న వర్షానికి గొడుగే కానీ జాతకం జీవితం కాదు. నేను ప్రతి నెల కూడా చెప్తుంటాను, ఇప్పుడు యొక్క సంవత్సర జాతకంలో కూడా చెప్తున్నాను. జాతకం ఎంత నమ్మాలో అంత నమ్మండి. మీ యొక్క వ్యక్తిగతమైనటువంటి జీవితంలో మీరు చేస్తున్న వృత్తిని గట్టిగా నమ్మండి, మీ యొక్క కులదైవాన్ని నమ్మండి, తప్పకుండా మీరు బాగా ఉంటారు. ఓకే, ఎవరెవరు తెలుసుకోవాలి? 21 సంవత్సరాల లోపు ఉన్న విద్యార్థులు, అది స్త్రీ పురుషులు ఎవరైనా జాతకం అడగకండి, చెప్పము. తర్వాత 60 సంవత్సరాలు పై చిలుకు వాళ్ళు అసలే అడగకండి, ఎందుకంటే మీరు గొప్ప వాళ్ళు, 60 వసంతాలు చూసుంటారు, మీకు అన్నీ తెలుసు కాబట్టి మీరు కూడా జాతకం తెలుసుకోవాల్సిన అవసరం లేదు. సాక్షాత్ మీరందరూ దైవ సమానులే. తర్వాత ఇల్లీగల్ అఫైర్స్ గురించి దయచేసి అడగకండి. గురుగారు మాకు చాలా అప్పులు ఉన్నాయండి, జాతకం చెప్పుకుంటే అప్పులు తీరదు. వ్యాపారమో ఉద్యోగమో చేస్తే అప్పులు తీరుతుంది. మీరు అప్పులు తీసుకున్న వాడి దగ్గర తిరిగి ఇచ్చే శక్తి ఉంటే అప్పు చేయండి, లేకపోతే అప్పులు తీయకండి.
అలా జాతకంలో అప్పులు తీరదు. జాతకం చూసుకుంటే కష్టపడాలి, జాతకం చెప్పించి మన దారిని కల్పించుకుంటూ మనం ముందుకు వెళ్ళాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.